Hi friends, welcome to cine family 2. దేశవ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఊరూరా వాడవాడలా కొలువు తీరిన గణనాథుల పూజలు అందుకుంటున్నారు. ఇక టాలీవుడ్ సెలబ్రిటీస్ వినాయక చవితి పండుగను చాలా ఘనంగా జరుపుకున్నారు. అయితే alluarjun family కూడా ఏ పండుగనైనా ఏ వెకేషన్ అయినా చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. alluarjun snehareddy vinayaka chavithi celebration జరుపుకున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. వినాయక చవితి సెలబ్రేషన్స్లో alluarjun snehareddy వినాయకునికి భక్తి శ్రద్ధలతో పూలు, పండ్లు, నైవేద్యాలను సమర్పించి పూజను జరుపుకుంటూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా అల్లు అర్జున్ ఫ్యామిలీకి వినాయక చవితి శుభాకాంక్షలను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా alluarjun family vinayaka chavithi celebration జరుపుకున్న ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.